దేశీయంగా 3 సూపర్ కంప్యూటర్ల అభివృద్ధి, పరమరుద్ర కంప్యూటర్లను ప్రారంభించిన ప్రధాని మోడీ. దేశీయంగా అభివృద్ధి చేసిన 3 సూపర్ కంప్యూటర్లను ప్రధాని నరేంద్ర మోడీ ఆవిష్కరించారు. శాస్త్రీయ పరిశోధనల కోసం 130 కోట్లతో పూణే, ఢిల్లీ, కోల్కతాలో ఏర్పాటు చేసిన పరమరుద్ర సూపర్ కంప్యూటర్లను ఆయన ఢిల్లీ నుంచి వర్చువల్ గా ప్రారంభించారు. వాతావరణ పరిశోధనల కోసం 850 కోట్లతో రూపొందించిన హై పర్ఫార్మెన్స్ కంప్యూటింగ్ సిస్టమ్ ను సైతం ప్రధాని ఆవిష్కరించారు. సో అయితే దేశీయంగా అంటే మన దగ్గరనే ఇది రెడీ చేయబడింది ఉన్నటువంటి సైంటిస్టులతోని. సో అది ఏ విధంగా వర్క్ చేయబోతుంది అనే విధంగా కూడా ఆసక్తిగా ఉంది. సో ఉన్నటువంటి ఎంతో వర్క్ చేసే దిశ ఉన్నటువంటి కంప్యూటర్సే కాకుండా దీనికి హై డెఫినేషన్ కంప్యూటర్స్ తోని మరి వర్క్ చేస్తే ఏ విధంగా ముందుకెళ్ళబోతుంది. సో ఫాస్ట్ అండ్ టెక్నాలజీతోనే తయారు చేయడం జరిగింది. 850 కోట్లతో అంటే 130 కోట్లతోని స్టార్ట్ చేసినటువంటి ఇది స్టార్టింగ్ సెంటర్. అదేవిధంగా 850 కోట్లతో రూపొందించిన హై పర్ఫార్మెన్స్ కంప్యూటర్ సిస్టమ్స్ ను స్టార్ట్ చేసినారు. సో ఈ టెక్నాలజీలో విధంగా కూడా బాగుండాలని చెప్పేసి నరేంద్ర మోడీ గారు ఎప్పటికప్పుడు అప్డేట్ వర్షన్ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. మంచి సైంటిస్టులకి, సైన్స్ కి, పర్ఫార్మెన్స్ కి అందించడానికి కృషి చేస్తున్నారు నరేంద్ర మోడీ గారు.